Hi friends, how are you all? చరిత్ర తెలుసుకున్న వాడే చరిత్రను సృష్టించగలుగుతాడు. చరిత్ర తెలియని వాడు చరిత్రలోని హీనుడిగానే మిగిలిపోతాడు. అదే తరహాలో వచ్చింది తంగాలన్ మూవీ. డైరెక్టర్ paranjith ఈ దేశ మూల నివాసులైనటువంటి చరిత్ర తెలుసుకుని ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో దేశ మూల నివాసులు వారి యొక్క జీవన శైలి ఎలా ఉంది, భారతదేశంలో మొట్టమొదటగా వీరు ఏ విధంగా జీవించారనేది ఈ సినిమాలో చక్కగా ప్రదర్శించారు. అంటే డైరెక్టర్ paranjith చరిత్ర తెలుసుకున్నాడు, అందుకే ఈ సినిమా ద్వారా నిజమైన చరిత్రను ప్రదర్శించాడు. ప్రపంచంలోని అన్ని మ్యాక్సిమం అన్ని దేశాల్లోని వీలైన మట్టుగా రిలీజ్ చేసి ఈ సినిమాను చాలా మందికి ప్రజల వర్ష హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అలాంటి నిజమైన చరిత్రను ఇంతవరకు ఎవరు సాహసం చేయలేరు. ప్రజలు ఎప్పటికీ మన తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే ఈ ప్రేమ కథలు కానీ, కుటుంబ కుటుంబ పర చిత్రాలు కానీ, ఈ తొడగొడితే వ్యానులు ఇవ్వడం కానీ, కాళ్ళు బాంబులు, ఈ ఫ్యాషనిజం ఇవే చూపిస్తారు. కానీ నిజమైన చరిత్రను చూపించేవారు ఒక్క ఏ ఒక్క డైరెక్టర్ కానీ ఏ ఒక్క తెలుగు ఇండస్ట్రీలో ధైర్యం చేయలేరు. ఇంకా ఈ తమిళ ఇండస్ట్రీలో director paranjith and Vikram hero గారు అద్భుతంగా నటించి ప్రజలకు నిజమైన చరిత్రను చూపించారు. అంటే ఈ దళితుల యొక్క ఈ దేశ మూల నివాసులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నిజమైన పోరాటాన్ని చూపించారు. వారు ఆ కాలంలోని ఒక భూమి కోసము అంటే పిడికెడు ఆత్మగౌరవం కోసం పోరాడారు తప్ప వారి యొక్క నిజమైన చరిత్రను ఇంత చక్కగా చూపించినటువంటి డైరెక్టర్ paranjithకు నేను హృదయపూర్వకంగా జైభీం తెలియజేసుకుంటున్నాను. అంటే ఈ సినిమా యొక్క చరిత్ర తెలుసుకోవాలని చాలా మంది రివ్యూస్ ఇచ్చారు. నాకు నా నచ్చిన విధానంలో నేను ఇప్పుడు ఒక ఐదు పాయింట్లు చెప్తాను. ఈ వీడియో కొత్తగా చూస్తున్నారు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. అయితే చూసుకుంటే దేశ మూల నివాసులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో అణగారిన వర్గాల యొక్క చరిత్ర తెలుసుకున్నప్పుడే, మీ జాతి యొక్క చరిత్ర తెలుసుకున్నప్పుడే మీరు ఒక చరిత్రను సృష్టించగలుగుతారు. అంటే మీ చరిత్రను కప్పిపెట్టేసి ఈ వైదిక బ్రాహ్మణులు ఆడిన ఒక ఈ కల్పిత అబద్ధాలను వీటి గురించి తెలుసుకోవాలి. డైరెక్టర్ paranjith అదే ప్రదర్శించాడు సినిమాలోని. అంటే ఇక్కడ మెయిన్ సిచ్యువేషన్ వచ్చేసి ఈ దేశ మూల నివాసులు వారు వారి వ్యవసాయం మీద ఆధారపడి వారి యొక్క జీవన జీవనశైలిని కొనసాగిస్తున్న సమయంలో ఈ బ్రిటిష్ వారు ఈ వైదిక బ్రాహ్మణులు వచ్చి వారి భూమిని కాజేసి ఈ భూమిని మేము కబ్జా చేసాం, ఇది మా వ్యవసాయం చేసుకుంటామని వారిని ఆ భూమిలోని కూలీలుగా మార్చుకొని వారికి ఏంటి వారికి కూలీ కూలీ కూడా ఇవ్వకుండా వారిని కూలీలుగా బానిసలుగా మార్చుకొని ఆ భూమిని ఆక్రమించుకోవడం ఏదైతే ఉందో దానికోసం చేసిన పోరాటమే ఈ తంగాలన్ తంగాలన్ మూవీ. తంగాలన్ అంటే తమిళ్లో వారిది అని అర్థం. అంటే ఒక సమూహాన్ని, ఒక గుంపు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక జాతి ప్రజలు వారు తంగాలన్ అని అంటారు. అంటే ఈ తంగాలన్ యొక్క చరిత్ర చెప్పుకుంటే వారి యొక్క భూమిని ఆక్రమించి ఆ ఎవరైతే ఉన్నారో దేశ మూల నివాసులు దళితులు వారి యొక్క భూమిని అక్రమంగా చేసుకొని బ్రాహ్మణులు వారిని కూలీలుగా పెట్టుకోవడం అనేది చాలా బానిసత్వంగా చూశారు వారిని. అదే సమయంలోని ఇదే బంగారం కోసము గనుల కోసము వెతుకుతున్న సమయంలో ఆ తంగాలన్ అనే ఒక నాయకుడు అక్కడ వారి కోసం, వారి ప్రజల కోసం, మనకు ఇవన్నీ కావాల్సింది మనకి ఇది కాదు, మనము భూమి కోసం మనం భూమి చేసుకుంటే వ్యవసాయం చేసుకొని మనము తిండి తిని బ్రతకగలుగుతాం, మనకు కావాల్సింది ఒక ఆత్మగౌరవం, ఎవరి దగ్గర బానిసత్వంగా బతకద్దు, మనకంటూ ఒక పిడికెడు ఆత్మగౌరవం కావాలా, మన కాళ్ళపై మనం నిలబడాలా అనేదే ఈ దేశ మూల నివాసుల యొక్క పోరాటం. ఈ సినిమా యొక్క ఉద్దేశమే అది. అందుకు ఈ వైదిక బ్రాహ్మణులు వీరు వీరి యొక్క ఆటలు సాగలేక ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో నీచపుగా కుట్ర పొంది ఈ ఎవరైతే ఉన్నారో దేశ మూల నివాసులైనటువంటి వారిని వారిని ఒక అంటరాని వారిగా అస్పృశ్యులుగా చిత్రీకరించి ఈ వర్ణ వ్యవస్థలో ఒక దళితులతో పోరాటం చేసి వీరు ఎలాగైనా కానీ వీరి యొక్క భూమి లాక్కోవాలి, వీరి దగ్గర ఉన్న బంగారం లాక్కోవాలి, వీరిని ఉపయోగించుకోవాలి, వీరి బానిసలుగా బానిసత్వాలుగా మన ఆ భూముల్లో వీరిని పనులు చేపించుకోవాలి తప్ప వీరిని ఏ మాత్రం వీరికి భాగస్వామ్యంలో ఈ భూమిలో కానీ బంగారంలో కానీ వీరికి భాగస్వామ్యం పంచే పంచే పనిచేయొద్దని ఈ బ్రాహ్మణులు వేసుకున్న కుట్రతోటి ఆ ఇక్కడ ఈ నాగజాతి ప్రజలు అంటారు. ఈ దళిత ఎవరైతే ఉన్నారో ఈ దేశ మూల నివాసులు వీరందరి బౌద్ధిజంలో ఉన్నవారే, ఎంత నాగజాతి ప్రజలే. కాకపోతే ఈ బౌద్ధిజానికి భారతదేశ చరిత్ర వచ్చేసి ముందుగా ఈ వైదిక బ్రాహ్మణులకు బౌద్ధానికి మధ్య జరిగిందే భారతదేశ చరిత్రని ప్రతి ఒక్కరు చెప్పుకోవాలి. అదే నిజమైన చరిత్ర. ఏదైతే ఉన్నదో ఆ సినిమాలోని మంచి సీను, బుద్ధుడి యొక్క విగ్రహాన్ని దొరికితే ఆ బుద్ధుని యొక్క తలకాయను నరికి, ఆ విగ్రహం యొక్క తలకాయ నరికి ఆ బ్రాహ్మణుడు చేసినటువంటి, బ్రాహ్మణుడు చెప్తాడు, బ్రాహ్మణుడు కూడా నరకాడు, బ్రాహ్మణుడు కింద ఉన్నటువంటి క్షత్రియుడు ఆ యొక్క ఆయుధంతో బుద్ధుడి విగ్రహ తలకాయ నరకడం, ఇది ఎంత కుట్ర చూస్తేనే అర్థమవుతుంది. అంటే అప్పటి కాలంలోని ఈ బ్రాహ్మణులకు బౌద్ధానికి జరిగిందే భారతదేశ చరిత్ర అని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారు. ఇప్పటికీ అదే నడుస్తుంది. భారతదేశంలోని ఈ వర్ణ వ్యవస్థ సృష్టించింది బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. ఎవరైతే ఈ జంధ్యం వేసుకున్నారో ఈ పై అగ్రవర్ణాలు ఈ జంధ్యం లేని వారిని ఈ శూద్రులు, అంటరాని వాళ్ళని వారికి ముద్ర వేసి వారి యొక్క భూముల్ని ఆక్రమించుకొని వారిని బానిసత్వంగా చూసి చేసినటువంటి ఈ బ్రాహ్మణుల యొక్క కుట్ర పని ఈ చరిత్ర, నిజమైన చరిత్రను ఇన్ని రోజులు ఏ సినిమాలోని ఎవరు కానీ ప్రదర్శించలేకపోయారు. దమ్మున్న మనగాడే ఇప్పుడు డైరెక్టర్ పా రంజిత్. ప్రతి ఒక్కరూ అతను చేసిన నిజమైన చరిత్రను కొందరు జీర్ణించలేకపోతున్నారు, ఈ బ్రాహ్మణులు బ్రాహ్మణ మూటాలు కానీ హిందూ మతం వారు కానీ. కాకపోతే ఇక్కడ దళితులు వచ్చేసి నాగజాతి ప్రజలు, బౌద్ధం బౌద్ధానికి సంబంధించిన వారు. అయితే ఆ సినిమా చరిత్రలో ఏమంటు ఏమని ఉంటుందంటే అక్కడ స్త్రీలు స్త్రీలకు రవిగా ఉండదు. కొన్ని ప్రదేశాల్లో అయితే రవిక వేసుకోకూడదు అని వారికి ఒక కొన్ని ఆంక్షలు ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్లు ఇక్కడ ఉన్న తంగాలన్ సినిమాలో ఉన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్న స్త్రీలు వారికి పేదరికంలో ఉండి బట్టలు ఆ జాకెట్ తొడుక్కోవడానికి రవిక లేక బాధపడుతుంటారు. అలాంటి సిచ్యువేషన్లోనే తంగాలన్ ఆ సినిమాలోని ఆ స్త్రీలకు రవికలు ధరించడానికి రవికలు తీసుకొచ్చి రవికలు ధరించడం వల్ల స్త్రీలు ఎంతో ఆనందంతో నృత్య నృత్యం ప్రదర్శిస్తారు. అంటే ఈ విధంగా ద దళిత ప్రజలు ఆనాటి దేశమూల నివాసులు వారి యొక్క జీవన శైలి చూసుకుంటే ఎంత అంటే వారు వారిని ఆక్రమించుకున్నారు. ఈ బ్రిటిష్ వారు ఎవరైతే ఉన్నారో, ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వారు వారి అవసరాల కోసం, వారి డబ్బు కోసం, బంగారం కోసం, భూముల కోసం ఈ దళితుల దేశమూల నివాసులు ఉన్న దగ్గరటువంటి ఆస్తులను, ఆ భూములను లాక్కొని వీరినే బానిసత్వం చేసే ఏదైతుందో ఆ నిజమైన చరిత్రను చూపించాడు డైరెక్టర్ పారంజిత్. దీనికి నేను చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాను. ఇలాంటి చరిత్రలు రావాలి సినిమాలో, కానీ ఫ్యాక్షనిస్టు, లవ్ సినిమాలు ఇలాంటివి చేసి ప్రజలను ఒక భూత కల్పనలోని ఏదో అర్థం లే అర్థం పర్థం లేని ఆచారాలు, ఇదే మన సంస్కృతి, ఇదే మన సాంప్రదాయం, ఇవే పాటించాలి, ఇదే మన బ్రాహ్మణత్వం, మనమే హిందువులం అంటే ఈ అంటే అసలు చరిత్రను కప్పిపెట్టి నిజ అబద్ధాల కల్పనను ప్రజలకు తెలియజేస్తున్నారు. కానీ డైరెక్టర్ పారంజిత్ నిజమైన చరిత్రను చూపించి ఒక హీరోగా నిలిచాడు. ఇలాంటి తరహాలో సినిమాలు ఇంకా చాలానే వస్తాయని నేను ఆశిస్తున్నాను. ఈ సినిమా యొక్క తంగాలన్ సినిమా యొక్క ప్రతి ఒక్కరు చూసి కొంత కొంతవరకు మారుతారని ప్రజలు ఆశిస్తున్నాను. Thank you friends. జై భీమ్ టు ఆల్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.